Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో కొన్ని టిప్స్ అయితే చూపిస్తున్నాను. ప్రతి ఒక్క ఆడవాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి కొద్దిగా కాటన్ అయితే తీసుకోండి. కాటన్ తీసేసుకున్న తర్వాత ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒత్తులను అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. పల్చటి ఒత్తులు కాకుండా ఈ విధంగా ఫ్లవర్ ఒత్తుల్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా నేనైతే ఇక్కడ ఒక నాలుగు ఒత్తులను అయితే ప్రిపేర్ చేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకోండి. తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కర్పూరం బిళ్ళలు తీసేసుకుని నలిపి వేసుకోవాలి. సో ఈ విధంగా పౌడర్ లాగా బాగా నలిపి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి డెటాల్ అనమాట. ఒక స్పూన్ వరకు డెటాల్ యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత రెడీ చేసుకున్న ఒత్తుల్ని అందులో వేసేసి కలిసే విధంగా బాగా కలిపేసుకోండి. ఈ ఒత్తులు అనేవి ఈ డెటాల్ని బాగా అబ్జర్వ్ చేయాలన్నమాట. అప్పుడే అంటే చాలా రోజుల వరకు కూడా అది తేమగా ఉండేలాగా చేస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా కొద్దిగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ కర్పూరం అలాగే డెటాల్ ఇదంతా కూడా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి కావాల్సింది సేఫ్టీ పిన్స్ అనమాట. నేనైతే ఇక్కడ సేఫ్టీ పిన్స్ ఒక రెండు తీసుకున్నాను. ఒక రెండు తీసుకున్న తర్వాత ఈ ఒత్తులు ప్రిపేర్ చేసుకున్నాం కదా, వీటిని ఇలా గుచ్చేసుకోవాలి. నార్మల్గా పల్చగా చేసుకున్నారనుకోండి, పల్చగా చేసుకుంటే సరిగ్గా గుచ్చడానికి రాదు, అలాగే తేమగా అయితే ఉండవు. అందుకని చెప్పేసి ఈ విధంగా ఫ్లవర్ ఒత్తుల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఒక్కొక్క సేఫ్టీ పిన్కి ఒక రెండు అయితే గుచ్చుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొక దాన్ని కూడా ఇదే విధంగా గుచ్చుకొని రెడీగా పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఎందుకంటారా, నార్మల్గా ఇప్పుడు ఇంట్లో బల్లులు అయితే అక్కడక్కడ తిరుగుతూ ఉంటాయి కదా, ఆ బల్లులు కిచెన్లో కానీ లేదా గోడల మీద కానీ అక్కడక్కడ తిరుగుతూ ఉంటాయి కదా, వాటికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఒక ఇన్స్టాగ్రామ్లో అయితే వైరల్ వీడియో అనమాట. నేను నార్మల్గా అయితే చూపించట్లేదు. చాలా బాగా పనిచేస్తుంది ఈ టిప్ అయితే. ఎక్కడైతే బల్లులు తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఇలా హ్యాంగ్ చేసుకున్నారనుకోండి, ఆ స్మెల్కి డెటాల్ అలాగే కర్పూరం స్మెల్కి దరిదాపుల్లో కూడా రావు, అసలు వెళ్ళిపోతాయి అన్నమాట. చనిపోవు కానీ అక్కడక్కడ అసలు తిరగవన్నమాట, బయటికి వెళ్ళిపోతాయి. అందుకని చెప్పేసి ఎక్కడైతే కిచెన్లో కానీ లేదా గోడల మీద కానీ తిరుగుతున్నాయో అక్కడ ఆ ప్లేస్లో హ్యాంగ్ చేసుకోవాలన్నమాట. ఇలా సేఫ్టీ పిన్కి అయితే గుచ్చేసుకున్నాం కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అక్కడక్కడ ఎక్కడైతే తిరుగుతున్నాయో అక్కడ హ్యాంగ్ చేసుకోవాలి. ఈ స్మెల్కి అయితే అస్సలు రాదు. కంపల్సరీ ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. నేనైతే ట్రై చేశాను, మ్యాక్సిమం అక్కడ ఆ ప్లేస్లో అయితే రాలేదన్నమాట. ఫుడ్లో పడింది అనుకోండి, అది ఎంత పాయిజనో కదా. ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క ఆడవాళ్ళకైతే ఇది యూస్ఫుల్ టిప్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా వరకు యూజ్ అవుతుంది. బల్లులు అలాగే బొద్దింకలు ఉన్నా కూడా పోతాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్యాకెట్స్. ఇలాంటి ప్యాకెట్స్ అయితే మనం షాప్ నుంచి తెచ్చుకున్న తర్వాత కొన్ని యూజ్ చేసుకుంటాం, కొన్ని అలాగే ఉండిపోతాయి కదా. అలాగే ఉన్నాయనుకోండి వాటికి ఏదో ఒక క్లిప్ అయితే పెట్టేసుకుంటాం. ఇలాంటి రవ్వ కానీ సేమియా కానీ లేదా పప్పులు కానీ ఏదైనా సరే ఒక ప్యాకెట్ మొత్తం అయితే యూజ్ చేయం కదా, ఎంతో కొంత యూజ్ చేస్తాం, మిగతాదైతే పక్కన పెట్టేసుకుంటాం. క్లిప్లు పెట్టుకున్నారనుకోండి అది ఒక్కొక్కసారి జారిపోయి అవి అన్నీ కూడా కిందకి చల్లే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని చెప్పేసి షాప్లో తెచ్చుకున్న తర్వాత ప్యాకింగ్ ఎలాగైతే ఉంటుందో అదే విధంగా ఇంట్లోనే మనం కూడా ప్యాకింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట, ఎలాంటి మిషన్స్ లేకుండా. ఇప్పుడు ఈ ప్యాకెట్స్లో ఉన్నవి యూజ్ చేసి ఉంటాం కదా, వాటికి ఎంత కావాలో దాన్ని బట్టి కరెక్ట్గా బయటికి రాకుండా ఎక్కడైతే ఓపెన్ చేసుకుంటామో చేసి ఉంటామో ఆ ప్లేస్ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా బాగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక చాక్ తీసుకుని హీట్ చేసుకోవాలి. మరి ఓవర్ హీట్ చేయకండి, మరి ఎక్కువ హీట్ చేసుకున్నారనుకోండి అది పెట్టంగానే కవర్ అనేది కాలిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం లైట్గా హీట్ చేసుకోండి. ఇలా లైట్గా హీట్ చేసేసుకున్న తర్వాత ఎక్కడైతే ఫోల్డ్ చేసుకున్నామో ఆ ప్లేస్లో కొంచెం ఇలా ప్రెస్ చేశారనుకోండి ఆ హీట్కి ఈ కవర్ అనేది స్టిక్ ఆన్ అయిపోతుంది అనమాట. మనం సీల్ చేసేటప్పుడు ఎలాగైతే ఉండిపోతుందో అదే విధంగా స్టిక్ ఆన్ అయిపోతుంది. సో ఈ విధంగా బాగా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా స్టిక్ ఆన్ అయిపోయిందో అలాగే సీల్ అయిపోయిందో. ఇలా ఉల్టా చేసినా కూడా ఏమాత్రం కింద పడట్లేదు. మనం షాప్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఎలాగైతే ఉంటుందో ప్యాకింగ్ అనేది అదే విధంగా ఉంటుంది. సో ఈ విధంగా ఏ ప్యాకెట్స్ యూజ్ చేసినా కూడా యూజ్ చేశాక ఈ విధంగా ప్యాకింగ్ చేసుకున్నారనుకోండి చూడడానికి నీట్గా ఉంటుంది, అసలు కిందకు పడిపోతుందనే టెన్షన్ అనేది అసలు ఉండదన్నమాట. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ ఒక కుక్కర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అందులోకి ఒక అరకప్పు వరకు పెసల్ని వీటిని లైట్గా వేయించుకున్నాను అనమాట. ఈ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. లైట్గా కొంచెం స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక కుక్కర్లో వేసుకోండి. డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, కానీ కొంచెం వేయించుకుని చేసుకోవడం వల్ల ఆ పప్పుకున్న రుచే వేరు. సో ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా క్లీన్ చేసుకోండి. పాతకాలం వాళ్ళైతే కడిగేవాళ్ళు కాదు, అలాగే వేసేవాళ్ళు. అప్పట్లో మెడిసిన్స్ ఏం వేసేవాళ్ళు కాదు, న్యాచురల్గా పండేవి కాబట్టి ఇప్పుడైతే కంపల్సరీ కడగాలి మనమైతే. సో ఇప్పుడు ఇందులోకి ఒక ఎనిమిది పచ్చిమిర్చి, అలాగే తరిగిన ఉల్లిపాయ ఒకటి, ఒక రెండు టమాటాలను యాడ్ చేసుకోండి. పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోనే కొంచెం కరివేపాకు, ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసేసుకున్న తర్వాత దీనికి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మరి అంతకన్నా ఎక్కువ ఉడికించుకోవద్దు. ఈ పప్పు ఎలా ఉండాలంటే ఈ పెసలు మరీ ఎక్కువ ఉడకకూడదు, అంటే ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది అనమాట. కొంచెం అలా పెసల్లాగా ఉండాలి, అలాగని మెత్తగా కూడా కాకూడదు, ఈ మాత్రం ఉండాలి. సో ఈ మాత్రం ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడున్న ఇందులో ఉన్న వాటర్ని అయితే ఒక గిన్నెలో వంపేసుకోండి. ఇందులో వేసిన టమాటా పచ్చిమిర్చి అనేది మెత్తగా నలుగుతుందన్నమాట. వాటర్ ఉందనుకోండి సరిగ్గా నలగదు. సో అందుకని చెప్పేసి వాటర్ని తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నారనుకోండి పప్పు చారు కూడా రెడీ అయిపోతుంది అనమాట పప్పుతో పాటు. సో ఇప్పుడు ఇందులోకి అప్పుడు ఉప్పు వేయలేదు కదా, రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత కొద్దిగా చింతపండు నేను ఆల్రెడీ వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను అనమాట. ఆ చింతపండు వాటర్ని కొద్దిగా వేసుకుంటున్నాను. ఎంత కావాలో దాన్ని బట్టి పులుపుని బట్టి చింతపండు రసం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ పప్పుని మెదుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం అంటే టమాటా పచ్చిమిర్చి మెదుపు కొంచెం మెత్తగా అయ్యేలాగా మెదుపుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ ఈ పెసలు అయితే కనపడాలి, మరీ మెత్తగా స్మాష్ చేసుకోవద్దు, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఆ వాటర్ అయితే ఉంది కదా, అందులో ఉన్న వాటర్ అదంతా కూడా వేసేసి ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మెదుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ పప్పుకి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఒక స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కొద్దిగా మెంతులు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక స్పూన్ వరకు పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే శనగపప్పు అన్నిటిని కలిపి ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకుని ఇది కొంచెం దూరగా వేగాలి. ఆ తర్వాత ఒక ఎనిమిది వెల్లుల్లిని విధంగా పొట్టుతో పాటు కొంచెం దంచుకుని వేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాలని కొంచెం ఈ విధంగా రబ్ చేసుకుని వేసుకోండి. తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది, ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుందన్నమాట. ఆ తర్వాత ఇందులోకి కావాలంటే సన్నగా తరిగిన ఉల్లిపాయలు కొద్దిగా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోని ఒక రెండు ఎండుమిర్చి, ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని కలుపుకోండి. ఈ తాలింపు అనేది ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మెదుపుకుని పెట్టుకున్న ఈ పప్పుని యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ తాలింపు అంతా పప్పుకు పట్టే విధంగా జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా జస్ట్ ఒక ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, అంతే, మరి ఎక్కువ ఉడికించుకోవద్దు. సో ఇప్పుడు ఇందులోకి మేమైతే జొన్న ముద్ద చేసుకున్నాం అనమాట. ఈ కాంబినేషన్ అయితే సూపర్ అనమాట. హెల్దీ అండ్ టేస్టీ ఈ పప్పు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి అలాగే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you, thank you for watching.